गुणी अति चातुर राम काज करिबे को आतुरा। प्रभु चरित्र सुनिबे को रसिया, राम लखन सीता मन बसिया। सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा। भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे। लाय सजीवन लखन जियाए, श्री रघुवीरा हर्षि उर लाए। रघुपति कीन्ही बहुत बड़ाई, तुम मम प्रिय भरतहि सम भाई। सहस्र वदन तुम्हरो यस गावै, अस कहि श्रीपति कंठ लगावै। सनकादिक ब्रह्मादि मुनीसा, नारद सारद सहित अहीसा। यम कुबेर दिगपाल जहाँ ते, कवि कोविद कहि सकै कहाते। तुम उपकार सुग्रीव कीन्हा, राम मिलाया राजपद दीन्हा। तुम्हरे मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। सहस्र योजन पर भानु, लील्योताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माहि, जलधि लांघि गए अचरज नाहि। दुर्गम काज जगत जेते, सुगम अनुग्रह तुम्हरे तेते। राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहै तुम्हारी शरणा, तुम रक्षक काहू को डरना। आपन तेज संहारो आपै, तीनों लोक हाँकते कांपै। भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै। नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत बीरा। संकट ते हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावै, साधु अमित जीवन फल पावै। चारों युग प्रताप तुम्हारा, है प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असवर दीन्हा जानकी माता। राम रसायन तुम्हरे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हरे भजन राम को पावै, जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुवर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्त न धरई, हनुमत से सर्व सुख करई। संकट हटै मिटै सब पीरा, सो सुमिरै हनुमत बलवीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। यह शतबार पठत कोई,
ताहि बंदी महासुख होई।
जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, कीजै नाथ हृदय डेरा।
కష్టములు పోగొట్టువాడు మంగళ స్వరూపుడు పవనపుత్రుడా సీతారామ లక్ష్మణుడు మీ కొండపై సమస్త దేవతలతో కూడి నువ్వు యజమాని గృహమునందు యజమాని ఆ హృదయమునందు మెల్లి హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
జై Sri Ram. పాలు దువ్వండి.
పాందవండి.
మీరందరూ గుళ్ళోకి వెళ్ళి గ్రూప్ ఫోటో దిగండి. కావాలంటే గుళ్ళోకి పట్టుకెళ్ళి అందరూ గ్రూప్ ఫోటో దిగండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నెక్స్ట్ ఉణుదూరండి.
జై శ్రీరామ్. కొంచెం పక్కకు తప్పుకోవాలండి. ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళ దగ్గర.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
వానరవండి. నెక్స్ట్
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
వానరవండి, వానరవండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నెక్స్ట్ చిన్నపుల్లేరండి, చిన్నపుల్లేరండి. నెక్స్ట్
మీరు లాగాలి, మీరు అట్లాగండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నెక్స్ట్ పెదపుల్లేరండి,
పెద్ద పుల్లేరు వారు దిగిపోయాక రండి.
పెదపుల్లేరండి, పెదపుల్లేరు,
వెలువడండి.
పెదపుల్లేరండి, పెదపుల్లేరు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
నెక్స్ట్ చెరుకువాడండి, చెరుకువాడండి. నెక్స్ట్ చెరుకువాడండి.
సార్ సార్ డాక్టర్ గారు ఒకసారి ఉండండి.
దయచేసి అందరూ కూడా స్వామివారి తీర్థప్రసాదం తీసుకుని వెళ్ళవలసిందిగా కోరడమైందండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
చెరుకువాడండి. నెక్స్ట్ చెరుకువాడండి.
జై శ్రీరామ్.
కలిగొట్ల సార్, దయచేసి అందరూ భోజనం చేసి వెళ్ళవలసిన కోరడమైనది.
కలిసిపూడి.
కలిసిపోండి సార్, కలిసిపోండి.
అంటే కలిగొట్ల మీరు ఉండండి లైన్. ఉండండి, ఉండండి. కొద్దిగా వెనక్కి వెళ్ళండి, ఫోటో తీయండి. మాస్టర్ గారు వెళ్ళండి ఒకసారి.
కలిసిపూడి రావాలండి, కలిసిపూడి.
కలిగొట్ల, కలిగొట్ల,
మేడం ఒకసారి ఉంది, ఉంది.
కలిగొట్ల గ్రామం
అని కలిగొట్ల
రండి బాబు. కలిగొట్ల గ్రామం
పైకి రండి మీరు, రండి. మేము అయిగోండి, అయిగోండి.
అయిపోయింది, వచ్చింది.
తర్వాత కలిసిపూడి గ్రామం.
సరే సరే, ఓకే
కలిసిపూడి తర్వాత అండి,
ఓకే అండి, ఇలాంటి ఫోటో తీయండి.
తర్వాత రామాపురం అండి.
ఓకే,
రామాపురం.
రామాపురం వాస్తవ్యులు ఎవరన్నా?
నాగబాబు గారి చేతుల మీద పట్టుకోండి. ఓకే అండి, thank you so much.
నన్ను పోనీ రండి, అడ్డు తప్పుకోండి.
నేను తీస్తాను.
ఒకసారి కలిసి కూడా తెద్దాం.
కలిసిపూడి, కలిసిపూడి గ్రామం.
కలిసి పూడి
కలిసిపూడి గ్రామం, కలిసిపూడి గ్రామం నుంచి
మీరేనా?
గుడిలోకి వెళ్ళిపోండి బాబు, మీరు అంతా గుడిలోకి వెళ్ళిపోండి, భోజనానికి.
పవిత్రమైన అక్షంతల్లో కలిసిపూడి గ్రామస్తులు.
అవి కూడా ఇచ్చేయండి.
ఇలా చూడండి, ఒక నిమిషం. ఓకే అండి, ఇలా చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి సార్, స్వామి ఇలా చూడండి.
అత్తమూరు గ్రామం నుంచి ఎవరు వచ్చినా వారు కూడా అక్షంతలు స్వీకరించాలని కోరుకుంటున్నాం. అత్తమూరు గ్రామం నుంచి
ఓకే,
అత్తమూరు అండి, అత్తమూరు గ్రామం.
ఎవరు? ఉండి నేను పెట్టేసుకుంటాను. నెత్తి మీద పెట్టేయండి, ఉండి.
ఉండి గ్రామస్తులు కూడా అందరూ వచ్చి ఒక్కసారి పవిత్రమైన అక్షంతలను.
ప్రసాద్ రండి. రండి శేంద్ర గారు రండి.
ఉండి గ్రామస్తులు, ఉండి గ్రామస్తులు.
అటే చూడండి ఒకసారి. మురళి గారు ఎదురు చూడండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నాగబాబు గారు లైన్లో ఉండండి.
అత్తమూరు గ్రామస్తులు,
ఒకసారి ఉండండి.
అత్తమూరు వచ్చారండి. అత్తమూరు గ్రామస్తులు ఎవరైనా వచ్చారా?
ఓకే
మీ కెమెరా ఉందండి?
ఒకసారి
మీ ఫోన్ ఉందండి? ఇస్తాను.
భోజనం చేయవలసిన వాళ్ళు ఎవరైనా ఉంటే లోపలికి వెళ్ళి భోజనం చేయాలని కోరుకుంటున్నాం.
ప్రసాద్ గారు,
అండి అటే చూడండి. నాగబాబు గారు ఒక్కసారి ఎదురుకి.
నాగబాబు గారు చూడండి, ఇలా చూడండి. ఓకే అండి.
ఇది ఒక పేరు రాయలేదు. కలిగొట్ల, కలిగొట్ల కదా అత్తమూరు.
ఆరేడు ఆరేడు చెయ్యి అక్షింతలు సంచులు తీసుకొద్దండి.
డిఎస్ఆర్ గారిని కూడా పైకి రావాల్సిన కోరుతున్నాను. DSR
అంటే దీంట్లో ఆరేడు అక్షింతలు ఈ మూటలో ఆరేడు అని రాశాను.
డిఎస్ఆర్ కూడా పైకి రావాలి.
ఆరేడు అదేదో మన వాళ్ళు కలిపేసి ఉంటారు.
లేదు లేదు, రాసి ఉంటుందండి.
రాశారు మన వాళ్ళు, ఇంత తిరగేస్తారు. ప్రసాద్ అది ఇప్పుడు ఆరేడు ఏంటో చిన్నదా అది ఇచ్చేయండి. 50 70 కుటుంబాలకి
ఏమండి ఒకసారి
ఇచ్చేయండి. చిన్నది 6 చదివి ఇచ్చేయండి, ఆయనకి ఇచ్చేయండి.
ఆరేడు వాస్తవ్యులు.
ఇదండి లక్ష్మీ ఇలా వచ్చి
కానీ ఇది ఒకరు తీసుకెళ్ళిపోవచ్చా గురుగారు?
నెత్తిలో పెడతారా?
మన గుళ్ళో
ఓకే ఓకే అండి. గ్రామస్తుల తరఫున మనం పట్టుకెళ్తాం. జై శ్రీరామ్. ఉండండి. ఓకే అండి. భగవంతుడు రప్పించుకున్నారు. మనం ప్రసాదం తీసుకున్నారు.
పని చేయడం ఏంటి ఈ రోజు అంతానే? ఈ రోజు అంతానే చూసుకున్నాం.
ప్రసాద్ గారు, ఈ రెండు ఎవరికి బ్యాగులు?
అయ్యా అయ్యి మన ఏమండి
ఇదిగోండి గురుగారు.
ఈ రెండు గుళ్ళోకి తీసుకెళ్ళిపోవడమే. అయ్యి మనకి తీసుకు.
అమ్మ మీరు ఫోన్ చేశారమ్మా.
अति चातुर राम काज करिवे को आतुर, प्रभु चरित्र सुनिवे को रसिया, राम लखन सीता मन बसिया। सूक्ष्म रूप धरि सिय दिखावा, विकट रूप धरि लंक जरावा। भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे। लाय सजीवन लखन जियाए, श्री रघुवीरा हर्ष उर लाए। रघुपति कीन्ही बहुत बड़ाई, तम मम प्रिय भरत सम भाई। सहस्रवदन तुम्हार यस गावै, अस कहि श्रीपति कंठ लगावै। सनकादिक ब्रह्मादि मुनीसा, नारद सारद सहित अहीसा। यम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि सके कहाते। तुम उपकार सुग्रीव कीन्हा, राम मिलाया राजपद दीन्हा।